Welcome to Be Information Channel.
మీరు మన ఛానల్ని న్యూగా చూస్తున్నట్లు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
Let's start the video.
Prabhas ప్రస్తుతం ఇండియాస్ బిగ్గెస్ట్ సూపర్ స్టార్ మాత్రమే కాదు, ఇండియాలో అత్యంత బిజీగా ఉన్న స్టార్ హీరో కూడా. ఈ నెలాఖరులో కల్కి మూవీతో పల్కరించబోతున్న రెబల్ స్టార్ ఈ ఏడాది చివర్లో రాజా సాబ్తో ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు సలార్ -2, స్పిరిట్ మూవీస్తో పాటు హను రాఘవపూడి చిత్రం కూడా ప్రభాస్ కోసం ఎదురు చూస్తున్నాయి. ఇన్ని ప్రాజెక్టులతో బిజీగా ఉంటూనే మంచు వారి డ్రీమ్ ప్రాజెక్ట్ కన్నప్పలో ఓ కీలక పాత్ర చేశాడు ప్రభాస్. ముందు అది చిన్న క్యామియో రోల్ అనుకున్నారు. కానీ ప్రభాస్ లెంగ్తీ రోల్లోనే కనిపించబోతున్నాడని మంచు విష్ణు ఇప్పటికే స్పష్టం చేశాడు. ఈ సినిమా టీజర్ లాంచ్ కార్యక్రమంలో కూడా ఆ విషయాన్ని ధృవీకరించాడు. ఇక టీజర్ విషయానికి వస్తే, ప్రధానంగా కన్నప్ప క్యారెక్టర్లో మంచు విష్ణునే హైలైట్ అయినప్పటికీ ప్రభాస్ ఒక్క సెకనే కనిపించినా తన ప్రత్యేకతను చాటుకున్నాడు. ప్రభాస్ ఏ పాత్ర చేస్తున్నాడు, తన లుక్ ఏంటి రివీల్ చేయకుండా కేవలం కళ్ళు మాత్రమే చూపించి అభిమానులను ఊరించారు మేకర్స్. అయితే కేవలం కళ్ళు మాత్రమే కనిపించిన సోషల్ మీడియాలో ఆ దృశ్యమే వైరల్ అయిపోయింది. కన్నప్ప అని హ్యాష్ ట్యాగ్ కొడితే చాలు, ప్రభాస్ కళ్ళు కనిపించిన స్క్రీన్ షాట్, షార్ట్ వీడియోనే కనిపిస్తున్నాయి. ఈ టీజర్ ప్రదర్శించిన ఏఎంబీ సినిమాస్లో కూడా ప్రభాస్ కనిపించిన ఆ ఒక్క క్షణంలో రెస్పాన్స్ మామూలుగా లేదు. థియేటర్ హోరెత్తిపోయింది. దీన్ని బట్టే ప్రభాస్ క్రేజ్ ఎలాంటిదో, కన్నప్పకు ప్రభాస్ ఎక్స్టెండెడ్ క్యామియో ఎంత ప్లస్ కాబోతోందో అర్థం చేసుకోవచ్చు. త్వరలోనే ప్రభాస్ పాత్రకు సంబంధించిన విశేషాలను అభిమానులతో పంచుకుంటామని విష్ణు టీజర్ లాంచ్ కార్యక్రమంలో చెప్పాడు. ఒక ఆశాజనకమైన శుక్రవారం అనడంలో సందేహం లేదు.
Subscribe for more videos.